హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel Star Anu Home. ఇవాళ మన వీడియోలో ఐదు నిమిషాల్లో మిగిలిన అన్నంతో మనమైతే వడియాలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో, అలానే మార్కెట్ స్టైల్లో చాలా చాలా రుచిగా ఉంటాయండి. పిల్లలు కూడా చాలా బాగా నచ్చుతాయి. ఆ వడియాలను ఎలా ప్రిపేర్ చేయాలో, గంజి కాచే పని కూడా ఉండదండి. స్టవ్ ఆన్ చేయకోకుండా మనం ఐదు నిమిషాల్లో వడియాలను ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోలో అయితే చూసేయండి. ఏమో అండి, వీడియోలు చూసే వాళ్ళైతే కనీసం వీడియో చేసిన వాళ్ళ కష్టాన్ని చూసైనా సరే లైక్ చేయాలి కదండి. ఎంటర్టైన్మెంట్ ఎంటర్టైన్మెంట్ చేసే వాళ్ళకైనా అండి లైక్లు, ఇలాంటి వంటలు చేసే వాళ్ళకైతే లైక్లు ఇవ్వరండి. ఒకవేళ మీకు వీడియో నచ్చినట్లయితేనే లైక్ చేయండి. మా కష్టాన్ని చూసైనా లైక్ చేయడం అస్సలు మర్చిపోదండి ఫ్రెండ్స్. ఇప్పుడు వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఈ రుచికరమైన వడియాలు చేయడానికి కేవలం నైట్ చేసిన అన్నమైనా సరే, ఉదయం చేసిన అన్నమైనా సరే, మిగిలిన అన్నంతో అయితే మనమైతే ఈ వడియాలను అయితే చేసుకుందామండి. చాలా సింపుల్ వేలో మార్కెట్ స్టైల్లో ఉంటాయండి. అచ్చం చూడడానికైనా సరే, వేయించినా సరే చాలా చాలా బాగుంటాయి. చూడండి ఎంత చిన్న సైజు ఎంత పెద్ద సైజు అయిందో వేయించిన తర్వాత. ఇక్కడ నేను ఒక కప్పు దాకా మిగిలిన అన్నాన్ని అయితే తీసుకున్నానండి. కేవలం ఒకటే ఒక కప్పుకైతే నాకు అన్ని వడియాలు అయితే అయ్యాయండి. చూడండి, ఒక కప్పు అన్నాన్ని అయితే తీసుకొని, ఉడికించిన అన్నమేనండి, మిగిలిపోయిన అన్నము. ఈ అన్నాన్ని ఒక మిక్సీ జార్లోకి అయితే వేసేసుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ని అయితే తీసుకొని అందులోకి ఒక కప్పు దాకా అన్నాన్ని వేసుకోండి. మీది ఎక్కువ క్వాంటిటీ అయినా సరే, ఎక్కువ క్వాంటిటీలో మిగిలిపోయినట్లయితే మొత్తం అన్నాన్ని వేసి అయితే వడియాలు అయితే ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఏ కప్పుతో అయితే అన్నాన్ని తీసుకున్నామో అదే కప్పుతో అరకప్పు దాకా నీళ్ళని అయితే తీసుకోవాలండి. కరెక్ట్ కొలత అయితే ఇది పర్ఫెక్ట్గా సరిపోతుందండి. అలానే మీ రుచికి సరిపడా ఉప్పు వేసుకోండి. ఉప్పు కూడా మీ రుచికి సరిపడా ఇప్పుడే వేసేసుకోండి. మిక్సీలో వేసేస్తున్నాం కాబట్టి చాలా చక్కగా అయితే అంతా కలిసి కలుస్తూ అయితే మెత్తగా మిక్సీలో వేసేసుకోవాలి. చూడండి, వీడియోలో చూస్తున్న విధంగా ఇలా మెత్తగా అయితే వేసేసుకోండి. ఇలాగ మిక్సీ వేసుకొని పక్కన ఉంచుకున్న తర్వాత ఇప్పుడు మనం మార్కెట్ స్టైల్లో వడియాలు వేయడానికి కవర్స్ అయితే అమ్ముతూ ఉంటారు కదండి. ఆ కవర్స్ మనం ఇంట్లోనే చాలా ఈజీగా అయితే ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇక్కడ నేను గవర్నమెంట్ వాళ్ళు ఇచ్చిన పిండి ప్యాకెట్ని అయితే తీసుకున్నానండి. మామూలుగా గోధుమ పిండి ప్యాకెట్స్ అయితే వస్తాయి కదండి. పిండి ఒక డబ్బాలోకి వేసేసుకున్న తర్వాత ఇలాంటి కవర్ మీ దగ్గర ఏదున్నా సరే తీసేసుకోండి. ఇలా చక్కగా మొత్తం కట్ చేసుకోవాలి ముందుగా. ఇలా కట్ చేసుకున్న ఈ కవర్ని ఇప్పుడు మనం పొట్లం అయితే ఏ విధంగా మంచిగా వాటర్తో వాష్ చేసుకోండి. ముందుగా పొట్లం ఏ విధంగా కడతామో అదే విధంగా మనకు మామూలుగా అంగళ్ళలో ఎలా అయితే పొట్లాలు అయితే కడతా ఉంటారు కదండి, అదే విధంగా అయితే మనం కవర్ని అయితే చుట్టుకోవాలండి. ఈ ప్రాసెస్ తెలియని వాళ్ళంటూ అసలు ఉండరు కదండి. చూడండి, మనకు కోన్ అయితే ఏ విధంగా వస్తుందో ఆ విధంగా మనం ఈ విధంగా చుట్టేసుకొని మిగిలిన కవర్ని అయితే కట్ చేసి పక్కన పడేయాలి. మీకు ఎంత కావాలో అంత మాత్రమే తీసుకోండి. తీసుకున్న తర్వాత ఈ విధంగా ఫోల్డ్ చేసేసుకొని ఇప్పుడు మనము ఇక్కడ ఒక స్టాంప్లర్తో మనం పిన్ అయితే కొట్టుకోవాలి. ఇలా పిన్ కొట్టుకోవడం వల్ల మనకు చాలా స్టిఫ్గా అయితే ఉంటుందండి. చూడండి, చూడడానికి అచ్చం కోన్ లాగే ఉంది. ఇక్కడ మనం పిన్ కొట్టుకోవడానికి రాదు కాబట్టి ఒక ప్లాస్టర్ని అయితే అతికించుకోండి. చాలా సింపుల్గా అయితే మార్కెట్ వేలో ఎలా అమ్ముతారో అదే విధంగా అయితే మనం ఈ విధంగా చేసేసుకోవచ్చండి. చూడండి, వీడియోలో చూస్తున్న విధంగా చేసుకున్నాం అనుకోండి, ఎప్పుడు మనం వడియాలు పెట్టుకోవాలనుకున్నా ఏ ఇబ్బంది లేనట్లుగా దీంట్లో పిండి వేసేసుకొని చక్కగా కింద కొద్దిగా కట్ చేసుకొని ఎన్నిసార్లు కావాలంటే అన్నిసార్లు మనం వడియాలను అయితే పెట్టేసుకోవచ్చు. పెట్టేసుకున్న తర్వాత మళ్ళీ నీట్గా వాష్ చేసుకున్నాం అనుకోండి, మళ్ళీ మనకి ఎప్పటికైనా సరే బాగా ఈజీగా అయితే ఉంటుందండి. మనం మార్కెట్లో కొని అంత డబ్బులు వేస్ట్ చేసే బదులు మనం ఇంట్లోనే ఇలా చక్కగా చేసుకున్నాం అనుకోండి, చాలా ఈజీగా అయితే మనం వడియాలను అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా రెడీ చేసుకున్న ఈ కోన్ కవర్ని ఇప్పుడు ఒక గ్లాస్లోకి అయితే పెట్టేసుకొని ముందుగా మనం మిక్సీ వేసుకున్న అన్నం అయితే ఉంది కదండి, ఇక్కడ మనం ఉప్పును కూడా ఉప్పు సరిపోయిందో లేదో కూడా ఇప్పుడే చెక్ చేసుకోండి. మీరు జీలకర్ర, ఒకవేళ వాము అలాంటివి ఏవైనా ఫ్లేవర్స్ వేసుకోవాలి అనుకుంటే కూడా ఇప్పుడు వేసుకోవచ్చండి. నేను ఏమీ వేయనట్లుగా అచ్చం మార్కెట్లో ఎలా చేశారో అదే విధంగా నేనైతే చేయాలనుకుంటున్నాను కాబట్టి vadiyalu, అందుకని చెప్పేసి నేను జీలకర్ర అటువంటివి ఏమీ వేయనట్లుగా సింపుల్గా నార్మల్గానే చేస్తున్నానండి. చూడండి, మనకు నార్మల్గానే చిన్న రంధ్రం అయితే ఉందండి. ఇప్పుడు మనకు కావాల్సినంత రంధ్రాన్ని అయితే మనం కట్ చేసుకోవచ్చు. చూడండి, ఈ విధంగా చుట్టి ఒక రబ్బర్ బ్యాండ్ అయితే వేసేసుకోండి. నేనైతే ప్రజెంట్ రబ్బర్ బ్యాండ్ కూడా వేయడం లేదండి, నాకైతే చక్కగా సరిపోయింది. ఇప్పుడు ముక్కగా కొద్దిగా కట్ చేసుకోవాలండి, మనకు చాలా సన్నగా పడుతుంది. అందుకని చెప్పేసి ఇక్కడ ఒక సీజర్ సహాయంతో కొద్దిగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత మీకు నచ్చిన డిజైన్ అయితే మీరు చాలా సింపుల్గా వేసేసుకోవచ్చండి. చూడండి, ఎంత చక్కగా అచ్చం మార్కెట్ స్టైల్లో కొన్న వాటిలాగానే చాలా ఈజీగా అయితే vadiyalu అయితే ప్రిపేర్ చేసుకోవచ్చండి. చూడండి, మీకు నచ్చిన డిజైన్ అయితే వేసేసుకోవచ్చు. మనం గోరింటాకుని ఎలా వేసుకుంటామో అంత సింపుల్గా అయితే మనకు పిండి అయితే ఈజీగా దిగిపోతూ ఉందండి. చూడండి, ఇదే వేలో మనకు నచ్చిన డిజైన్స్గా మనము పిండిని మొత్తం ఉడకబెట్టే పని లేకుండా, నానబెట్టే పని లేకుండా చాలా ఈజీగా అయితే మార్కెట్ స్టైల్లో అయితే మిగిలిన అన్నంతో ఇలా వడియాలను అయితే పెట్టేసుకోవాలండి. చాలా సింపుల్ కదండి. చూసిన వాళ్ళు సింపుల్ అనిపించినట్లయితే వీడియోని లైక్ చేయండి ఫ్రెండ్స్. చూడండి, చూడడానికి అచ్చం మీకు ఏ డిజైన్ అయితే వస్తుందో ఆ డిజైన్ అయితే వేసేసుకోండి. నాకు నచ్చినట్లుగా నేను వేస్తున్నాను, మీకు నచ్చినట్లుగా మీరు వేసుకోండి. నాకు నచ్చింది మీకు నచ్చాలని ఏం లేదు కదండి. అందుకని చెప్పేసి మీకు నచ్చిన డిజైన్స్ అయితే మీరు డ్రా చేసుకోవచ్చు. చూడండి, నేను అన్ని రౌండ్ షేప్లో ఉన్న వాటినే ఎక్కువగా చేసుకున్నాను, ఎక్కువ రిస్క్ ఎందుకని చెప్పేసి. ఇలా చేసుకున్న తర్వాత ఒక ఓవర్ నైట్ మీరు ఫ్యాన్ కింద అయినా సరే ఆరబెట్టుకోవచ్చు. లేదు మేము ఎండలో పెట్టుకోవాలి, తొందరగా ఎండాలి అని అనుకున్నట్లయితే ఎండలో కూడా చాలా సింపుల్గా అయితే పెట్టేసుకోవచ్చండి. చూడండి, మీకు నచ్చిన డిజైన్స్ అయితే మీరు వేసేసుకోవచ్చు. ఇలా మొత్తం అన్ని వేసుకున్న తర్వాత నాకు ఇన్ని అయితే అయ్యాయండి. కేవలం ఒకే ఒక కప్పు రైస్కి అయితే నాకు ఇన్ని vadiyalu అయితే అయ్యాయండి. చూడండి మీరే వీడియోలో. ఇక్కడ నాకు ఒకే ఒక కప్పు రైస్కి అయితే నాకు ఇన్ని vadiyalu అయితే అయ్యాయండి. దాదాపు ఒక యాభై అరవై vadiyalu అయితే అయ్యాయి. చూడండి ఎన్ని vadiyalu అయ్యాయో. ఇక్కడ చక్కగా ఒక రోజు రాత్రంతా ఆరబెట్టుకున్నానండి. ఫ్యాన్ ఫ్యాన్ కింద అయితే మొత్తం చక్కగా ఆరిపోయాయండి. పేపర్ మీద వేస్తున్నాం కాబట్టి చాలా ఈజీగా అయితే ఊడొచ్చేస్తున్నాయి. చూడండి, ఇలా మొత్తం అన్ని కూడా తీసి ఒక ప్లేట్లోకి అయితే వేసుకోవాలి. ఇవి ఏమీ రిస్క్ కాదండి, తీయడానికి కూడా చాలా సింపుల్గా వస్తున్నాయి. చూడండి, ఒకసారి ఇలా అన్నామనుకోండి చాలా సింపుల్గా అయితే ఇలా మొత్తం అన్నీ ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకొని ఇప్పుడు ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఆయిల్లో అయితే డీప్ ఫ్రై చేసి చూపిస్తాను. చూడండి, డబల్ క్వాంటిటీతో డబల్ సైజులో ఎలా అవుతున్నాయో. వేయించినప్పుడు ఇలా డబల్ క్వాంటిటీలో డబల్ సైజులో అయితే వేగిపోతున్నాయండి. రైస్తో కూడా చాలా చక్కగా మనం అచ్చం మార్కెట్ స్టైల్లో కూడా వడియాలను అయితే చాలా సింపుల్ వేలో ఐదే ఐదు నిమిషాల్లో ఈజీగా అయితే ప్రిపేర్ చేసుకోవచ్చండి. చూసారుగా ఫ్రెండ్స్, ఈ వీడియో ఇంతేనండి. మరి ఒక కొత్త వీడియోతో ఇంకొక కొత్త రెసిపీతో మీ ముందుకైతే వస్తానండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. అలానే ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మన వీడియోలో పప్పు చక్కుడీలను చాలా సింపుల్ వేలో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోలో అయితే చూసేయండి. ఈ వీడియోకి నేను కనీసం ఒక ఐదు లైక్లు అయితే కోరుకుంటున్నాను. ప్లీజ్ నా వీడియోని లైక్ చేయండి నచ్చినట్లయితే. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం. పిల్లలైనా సరే పెద్దవాళ్ళైనా సరే చాలా చాలా ఇష్టంగా చాలా క్రిస్పీగా ఉండేలా మనం ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు మనం ఈ వీడియోలోకి ఎలా అయితే చూసేద్దామండి. వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి. ఇక్కడ మనం ఒక చిన్న గ్లాస్ లేదా ఒక కప్పునైతే ఇక్కడ నేను ఒక కప్పు దాకా శనగపప్పునైతే తీసుకున్నానండి. వీటిని ఒక రెండు మూడు గంటల ముందైతే నీట్గా రెండుసార్లు వాష్ చేసి మూడొకసారి మూడొకసారి నీళ్లు ఉంచి ఒక త్రీ అవర్స్ వరకు అయితే నానబెట్టుకోవాలి. ఇలా నానబెట్టుకున్న తర్వాత ఒక కాటన్ క్లాత్ పైన లేదంటే ఒక క్లాత్ పైన ఫ్యాన్ గాలికి లేదా నార్మల్ టెంపరేచర్ ఉన్న రూమ్లో కానీ ఒక పదహైదు నిమిషాల వరకు వీటిని ఆరబెట్టుకోవాలి. శనగపప్పును వచ్చేసి ఆరబెట్టుకున్న తర్వాత ఒక ప్లేట్లకి అయితే తీసుకున్నాను. ఇలా తీసుకున్న తర్వాత ఒక ప్లేట్ని అయితే తీసుకుని అందులో ఒక కప్ దాకా బియ్యం పిండిని అయితే వేసుకున్నాను. చూడండి, నేను తీసుకున్న క్వాంటిటీకి ఒక కప్ దాకా బియ్య పిండిని అలాగే అర కప్ దాకా మైదా పిండిని తీసుకుని అంతా చక్కగా కలిసేలాగా అయితే కలుపుకున్నాను. ఈ ప్లేట్ని ఇప్పుడు పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు ఒకటిన్నర కప్ పిండికి ఒకటిన్నర నీళ్ళని అయితే వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టేసి నీళ్ళు బాగా హీట్ అయిన తర్వాత రుచికి సరిపడా ఉప్పు, అలానే half tea half table spoon దాకా కారం, అలానే చిటికెడంతా ఫుడ్ కలర్ని అయితే రెడ్ ఫుడ్ కలర్ని అయితే యూజ్ చేస్తున్నాను. చూడండి, ఫుడ్ కలర్ వేసుకోవడం వల్ల మనకు అచ్చం స్వీట్ షాప్ స్టైల్లో అయితే చకోడీలు అయితే వస్తాయండి. ఇలా వేసుకున్న తర్వాత నీళ్ళు బాగా సరసరా మరిగేటప్పుడు అయితే మనం ఒక చేత్తో మంట సిమ్లో ఉంచి ఒక చేత్తో పిండిని ఒక చేత్తో గెరిటెని అయితే తీసుకొని కలుపుతూ అయితే పిండిని వేసుకోవాలి. మంట సిమ్లో ఉంచుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత చక్కగా ఒక ఐదు ఆరు నిమిషాలు అయితే కలుపుకోవాలి. ఇలా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు మనకు స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత పిండి వచ్చేసి మన చేతికి తాకగలిగేలా గోరువెచ్చగా ఉండే వరకు అయితే మనం మూత పెట్టేసి పక్కన ఉంచుకోవాలి. ఫ్లోర్ పైన కానివ్వండి, ఏదైనా పీట పైన కానివ్వండి, నేను ఇక్కడ ఫ్లోర్ పైననే చేస్తున్నందుకు కొన్ని వాటర్ వేసి నీట్గా తుడుచుకుంటున్నాను. ఇప్పుడు మొత్తం అంతా ఫ్లోర్ పైన వేసేసి పిండిని ఒక గ్లాస్తో నేనైతే గ్లాస్కి ఒక టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసి మొత్తం గ్లాస్తో చాలా వేడిగా ఉందండి, అందుకని చెప్పేసి చేత్తో కన్నా నేనైతే ఇలా గ్లాస్తో ఇలా గ్లాస్కి ఆయిల్ అంటించి వీడియోలో చూస్తున్న విధంగా తాళాలి. ఇలా తాళడం వల్ల చక్కగా పిండి అంతా ఇలా గ్లాస్తో తాళడం వల్ల మనకు పిండి అయితే చాలా సాఫ్ట్గా అయిపోతుంది. చూడండి, వీడియోలో చూస్తున్న విధంగా చేసుకుని పిండి ముద్దనైతే రెడీగా చేసి పక్కన ఉంచుకోవాలి. చూడండి, మనకి కన్సిస్టెన్సీ కన్సిస్టెన్సీ వచ్చేసి వీడియోలో చూస్తున్న విధంగా ఉండాలి, సాఫ్ట్గా. చూడండి ఈ విధంగా. ఇప్పుడు పిండి ఆరిపోయినట్లుగా మనం పైన కవర్ చేస్తూ ఒక ప్లేట్ని అయితే ముచ్చేసుకుందాం. ఇప్పుడు మనం కొద్ది కొద్దిగా పిండిని తీస్తూ మనం చెకోడీలను అయితే ప్రిపేర్ చేసుకుందామండి. వీడియోలో చూస్తున్న విధంగా తాళాలి. కొద్దిగా పిండి తీసుకొని కొలతకు ఏదైనా స్పూన్ లేదా ఒక టూత్పిక్ని అయితే ఉపయోగించి మీకు నచ్చిన షేప్ రౌండ్ షేప్లో అయితే చెకోడీ షేప్లో అయితే ఈ విధంగా పొడవుగా చేసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా శనగపప్పును అయితే వేసేసి వీడియోలో చూస్తున్న విధంగా మీకు నచ్చినంత రౌండ్ షేప్లో చెకోడీని అయితే కట్ చేసుకొని వీడియోలో చూస్తున్న విధంగా రౌండ్గా అయితే ఒత్తేసుకోవాలి. చూడండి, వీడియోలో చూస్తున్న విధంగా పప్పులు అయితే ఎక్కువగా అతుక్కోవండి. మనం ఈ విధంగా రౌండ్ షేప్ ఇచ్చుకున్న తర్వాత మనం ఒక్కొక్క పప్పునైతే అతికించుకోవాలి. ఈ విధంగా మనం నేను ఇక్కడ నించుని చేయలేక ఎక్కువ చేస్తున్నాను అని చెప్పేసి నేనైతే పీట పైన వేసేసి కింద కూర్చొని అయితే చేసేస్తున్నానండి. చూడండి, ఈ విధంగా వీడియోలో చూస్తున్న విధంగా కొద్ది కొద్దిగా పిండిని అయితే తీసేసుకొని వీడియోలో చూస్తున్న విధంగా పప్పును వేసి కాల్చినామనుకోండి ఈ విధంగా అయితే వచ్చేస్తాయి. ఈ విధంగా వచ్చిన తర్వాత ఈ విధంగా ఫోల్డ్ చేసుకున్నాం అనుకోండి, ఎక్కడైనా క్రాక్స్ ఉన్నా కూడా కవర్ చేసుకోవచ్చు. చాలా ఈజీ వేలో ఈ విధంగా రౌండ్ షేప్ నుంచి అయితే మనం చాలా ఈజీగా అయితే పప్పు చెకోడీని అయితే ప్రిపేర్ చేసుకోవచ్చండి. అంతేనండి, మనం ఎక్కడ కూడా క్రాక్స్ లేనట్లుగా కొద్దిగా ఓపికతో ఈ చుట్టుకునేటప్పుడు ఓపికతో చుట్టుకోవాలి. అలానే పప్పును అతికించేటప్పుడు కొద్దిగా ఓపికతో అతికించామనుకోండి చాలా ఈజీ వేలో అయితే పప్పు చకోడీలు అయితే రెడీ అయిపోతాయండి. చూడడానికి అయితే చాలా చాలా బాగుంటాయండి. చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా మనం పప్పులన్నీ ఎన్ని పప్పులు కావాలనుకుంటే ఎంత ప్లేస్ ఉంటే అన్ని పప్పులను అయితే అతికించుకోవచ్చండి. చూడండి, ఈ విధంగా మనం పప్పులను మొత్తం అతికించేసుకుని ముందుగా రెడీ చేసి పక్కనుంచుకోవాలి. ఇదే విధంగా మనమైతే అన్ని చకోడీలను రెడీ చేసుకోవాలండి. చూడండి, నాకు ఇక్కడ ఒక ప్లేట్ వరకు చకోడీలు అయితే ముందుగానే తయారు చేసుకున్నానండి. ప్రాసెస్ అయితే కొద్దిగా కష్టంగానే ఉంటుంది, ఓపిక పెట్టి చేసుకున్నాం అనుకోండి. ఏదైనా సరే చేసేదంటూ ఏమీ ఉండదు కదండి. మనం చేయాలనుకున్నప్పుడు కంపల్సరీ ఏదైనా సరే చేయాలి అనుకున్నప్పుడు కంపల్సరీ చేసేస్తాం కదండి. అట్లా కొద్దిగా ఓపిక పట్టుకొని చేసామనుకోండి, చాలా ఈజీ వేలో అయితే పిల్లలకి ఎంతో రుచికరమైన చకోడీలను అయితే ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చండి. నేను ఇక్కడ ఒక ప్లేట్ నిండా అయితే చేసి కొద్దిగా లేట్ ప్రాసెస్ అయినా సరే ఓపికతో చేసుకోండి. ఈ విధంగా అతికించుకున్నాం అనుకోండి, నూనెలో చాలా తక్కువగా అయితే విడిపోతాయండి. చూడండి, నేను ఇక్కడ ఈ ప్లేట్ నిండా చకోడీస్ని అయితే చేసి ముందుగానే పక్కన ఉంచుకున్నాను. ఇప్పుడు మనం వీటన్నిటిని డీప్ ఫ్రై చేసుకోవడానికి మనం స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టేసుకొని బాగా హీట్ అయిన తర్వాత, ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మంట మీడియం ఫ్లేమ్లో ఉంచి ఒక్కొక్క చకోడీని నేనైతే మొత్తం నాకు అన్ని సరిపడా చకోడీలు అయితే ప్యాన్లో వేసేసానండి. వేసిన తర్వాత మంట కంపల్సరీ సిమ్లో ఉంచండి, లేకపోతే పప్పు మాత్రమే కలర్ చేంజ్ అవుతుంది, పిండి పిండి అలాగే ఉండిపోతుందండి. అందుకని చెప్పేసి మంట మీడియం టు సిమ్లో ఉంచుకుంటూ మనమైతే ఈ పప్పు చకోడీలను అయితే చక్కటి కలర్ వచ్చే వరకు అయితే వేయించుకోవాలండి. ఇక్కడ వేయించుకోవడానికి కొద్దిగా టైం పడుతుంది, ఎందుకంటే పిండి లోపల వరకు క్రిస్పీగా వేయించాలనుకుంటే మంట కొద్దిగా సిమ్లో ఉంచుకుంటూ వేయించుకోవాలి. చూడండి, మనకు ఫస్ట్ వేసినప్పుడు చాలా వరకు బుగ్గలు అయితే వచ్చాయండి ఆయిల్లో. చూస్తూ ఉండగానే కొద్దిగా బుగ్గలు తగ్గిపోతూ ఉన్నాయి. మనకు మంచిగా వేగినట్లు తెలియడం కోసం మొత్తం ఆ చకోడీలకు ఆయిల్లో వేసాం కదండి, బుగ్గలు అయితే మొత్తం తగ్గిపోవాలండి. అలా అయితే మనకు పర్ఫెక్ట్గా చకోడీలు అయితే వేగిపోయినట్లు. చూడండి, మనకు వీడియోలో చూస్తున్న విధంగా చాలా చక్కగా అయితే వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత ఒక సర్వింగ్ ప్లేట్లోకి అయితే తీసుకుని ఇప్పుడు మనం పిల్లలకు చల్లారిన తర్వాత, ఇప్పుడు తీసాం కాబట్టి కొద్దిగా లైట్గా మెతుగా ఉంటాయండి. ఒక అరగంట సేపు ఆరిన తర్వాత చాలా క్రిస్పీగా అయితే అయిపోతాయి. ఫస్ట్ ఆయిల్లో నుంచి తీసినప్పుడు కొద్దిగా మెత్తగా ఉన్నట్లు అనిపిస్తాయి, తర్వాత చాలా చాలా క్రిస్పీగా అచ్చం హోటల్ స్టైల్లో ఉన్నట్లుగా ఉంటాయి. చాలా ఈజీగా అయితే మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చండి. కొద్దిగా ఓపికతో చేసామనుకోండి, మన పిల్లలకు మనం ఇంట్లో చేసి పెడితే ఎంత హ్యాపీగా ఉంటుందో ప్రతి ఒక్క తల్లికి అయితే తెలుస్తుంది కదండి. ఇంట్లో మీరు కూడా ఇలా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కూడా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇలాంటి కొత్త కొత్త రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you for watching friends.